July ఇరవై నాలుగవ తారీఖు ఎంతో పవిత్రమైనటువంటి ashada amavasya రాబోతూ ఉంది. ఈ ashada amavasya రోజున మర్చిపోకుండా biyyam dabbalo idi ఒక్కటి veyyandi. ika మీరు ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. అంతేకాదు మీ సమస్యలు తొలగిపోయి మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. ika ఈ యొక్క ashada amavasya రోజున మర్చిపోకుండా biyyam dabbalo idi veyyandi. biyyam dabbalo idi వేయటం వల్ల ఖచ్చితంగా కూడా ధనవంతులుగా మారుతారు. ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంటారు. అంతేకాదు మీ చుట్టూ ఉన్నటువంటి ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. అలానే మీకు ఎలాంటి దరిద్రాలు ఉన్నా ఆ దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా, నష్టాలు ఉన్నా, దరిద్ర బాధలు ఉన్నా అన్నీ కూడా తొలగిపోయి మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి అదృష్టం అనేది కలుగుతుంది. అంతేకాదు మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిత్వం ఉంటుంది. అయితే మీరు ఖచ్చితంగా కూడా ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున మీరు చేసేటటువంటి ఏ పరిహారమైనా, అంటే సహజంగా మనకు ఆషాఢ మాసం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ ఆషాఢ మాసంలో మనం చేసేటటువంటి ఈ పరిహారాల వల్ల మన కష్టాలు తొలగిపోతాయి. ఆషాఢ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే మన దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. ఆషాఢ మాసానికి అంతటి ప్రాధాన్యత, అంతటి ప్రత్యేకత ఉంటుంది. అయితే ఆషాఢ మాసంలో లక్ష్మీదేవిని పూజించిన, అలానే ఆషాఢ మాసంలో అమ్మవారి యొక్క పూజలు చేసిన, ఇక ఇలాంటి పరిహారాలు చేసినా మన కష్టాలు తొలగిపోతాయి. ఆషాఢ మాసానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. అలానే మనలో చాలామంది కూడా ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు, ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. నరదృష్టి కారణంగా మనం ఎంత సంపాదించినా చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలదు. నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉండటం వల్ల మన మనం సంపాదించిన సంపాదన చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. నరదృష్టి అనేది చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి, దృష్టి దోషాలు అలాంటివి అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మన చేతిలో డబ్బు ఉంటేనే మనం కష్టపడిన దానికి ఫలితం అనేది ఉంటుంది. మన చేతిలో డబ్బు లేకపోతే మనం ఎంత కష్టపడినా సరే ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది అస్సలు ఉండదు. మన చేతిలో డబ్బు ఉండాలి అన్నా, మనం సంపాదించిన సంపాదన అంతా మన చేతిలో ఉండాలి అన్నా ఖచ్చితంగా కూడా మనకు నరదృష్టి అనేది లేకుండా ఉండాలి. ఈ నరదృష్టి కారణంగానే ఆషాఢ మాసానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఆషాఢ మాసంలో మనం ఏదైనా పరిహారం చేస్తే సాధారణంగా మంచి ఫలితం వస్తుంది. అంతేకాదు, ఆషాఢ మాసంలో పరిహారమే కాదు, మనం ఏ దేవతను పూజించినా అలానే ఆషాఢ మాసంలో మనకు చాలా పండుగలు ఉంటాయి. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో దృష్టిని తీస్తే ఆ దృష్టి దోషం కూడా తొలగిపోతుంది. అంతేకాదు, ఆషాఢ మాసంలో వచ్చినటువంటి amavasya చాలా శక్తివంతమైనటువంటిది. సాధారణంగా amavasya అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది, ఎంతో శక్తివంతమైనటువంటిది. అలాంటిది ఆషాఢ మాసంలో amavasya అంటే ఇంకా ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఆషాఢ మాసంలో వచ్చే amavasya అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. మనకు నెలకి ఒకసారి amavasya అనేది వస్తుంది. కానీ ఈ amavasya మాత్రం సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఎందుకంటే ఆషాఢ మాసం అంటే సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. అలా సంవత్సరానికి ఒకసారి వచ్చినటువంటి ఆషాఢ మాస amavasya రోజున biyyam dabbalo idi వేస్తే ఖచ్చితంగా కూడా సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, biyyam dabbalo idi వేయటం వల్ల కష్టాలు దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఇక అలానే మన చుట్టూ ఉండే ఎలాంటి సమస్యలు అయినా, ఎలాంటి నరకమైన, ఎలాంటి దరిద్ర బాధలు అయినా అన్నీ తొలగిపోతాయి. ఇలా సంవత్సరానికి ఒకసారి వచ్చే ఆషాఢ amavasya రోజున తప్పకుండా కూడా biyyam dabbalo idi వెయ్యాలి. biyyam అంటే అన్నపూర్ణాదేవితో సమానం. బియ్యంని అన్నపూర్ణాదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. మన ఇంట్లో biyyam అనేవి తప్పకుండా ఉండాలి. అంటే ఎప్పుడూ కూడా కొంతమందికి ఎంత కష్టపడినా సరే కనీసం వారికి biyyam కానీ ఇంట్లో సరుకులు కానీ తెచ్చుకొనడానికి డబ్బులు అనేవి ఉండవు. కొన్నిసార్లు డబ్బుకి చాలా అంటే చాలా బాధపడాల్సి వస్తుంది. అలానే మనం కొన్నిసార్లు ఎంత కష్టపడినా ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది అస్సలు ఉండదు. అలానే కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినా మన చేతిలో నెల తిరిగేసరికి ఒక్క రూపాయి కూడా ఉండదు. దీనివల్ల కుటుంబంలో ఒక్కరు కాదు, ప్రతి ఒక్కరు కూడా బాధపడాల్సినటువంటి అవకాశం ఉంటుంది. అలానే నరదృష్టి, నిజానికి ఇవన్నీ సమస్యలు ఎదుర్కోవడానికి కారణం నరదృష్టి. ఈ నరదృష్టి వల్లే మనం ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము. నరదృష్టి కారణంగానే అనేక రకాల దరిద్రాలను, దరిద్ర బాధలను ఎదుర్కొంటూ ఉంటాము. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. అంటే కొంచెం ఎక్కువగా సంపాదిస్తూ ఉన్నా, అలానే కొంచెం బాగున్నా, కొంచెం మంచిగా బ్రతుకుతూ ఉన్న నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. ఈ నరదృష్టి కారణంగానే చాలా సమస్యలు అనేవి ఎదుర్కోవలసి వస్తుంది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది కూడా. ఇలాంటి నరదృష్టి, నరఘోష వంటి సమస్యలను మనం తొలగించుకోవాలి. అప్పుడే మనకు సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. నరదృష్టి కారణంగా మనం ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక ఈ యొక్క నరదృష్టి ఏదైతే ఉందో ఈ నరదృష్టిని మనం తొలగించుకొని సంతోషంగా ఉండాలి అంటే ఆషాఢ మాసంలో వస్తున్నటువంటి ఈ శక్తివంతమైన amavasya రోజు ఈ పరిహారం చేయండి. amavasya అంటేనే పరిహారాలకు పెట్టిందే పేరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం సాధారణమైనటువంటి రోజుల్లో చేసే పరిహారాల కన్నా amavasya రోజుల్లో చేసే పరిహారాలకి చాలా ఎక్కువ ప్రాధాన్యత అనేది ఉంటుంది. అంతేకాదు, మనం amavasya రోజుల్లో చేసేటటువంటి పరిహారాల కన్నా కూడా అంటే ఇంకా ఏ పరిహారం కూడా అంత బాగా పనిచేయదు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లు అయితే మనకు ఈ ఆషాఢ మాసంలో వచ్చినటువంటి ఈ amavasya అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. అయితే మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడేటటువంటి పరిహారాలనే మనం చెప్పడం జరుగుతుంది. నిజానికి మనకు అంటే పాత రోజుల్లో ఖచ్చితంగా కూడా బియ్యాన్ని కాళ్ళ కింద అస్సలు వేయకపోయేవారు, వేసి తొక్కకపోయేవారు. కానీ ఈ రోజుల్లో మారుతున్న కాలం అనేది ఎలా ఉంది అంటే దేనిని కూడా లెక్క చేయకుండా, కనీసం శాస్త్రాలను కూడా పట్టించుకోకుండా, అలానే మనకు అంతరించిపోతున్న శాస్త్రాలు అనేవి అంటే శాస్త్రాలు అంతరించిపోవటం జరుగుతుంది ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం. కానీ శాస్త్రాలు ఎప్పటికీ కూడా అంతరించిపోకుండా మన భారతీయ సంస్కృతి ప్రకారం మన పెద్దవారు ఎలా పాటించేవారో అలాంటివి మనం ఇప్పటికీ కూడా పాటిస్తే మనకు ఆరోగ్యంగా ఉంటాము. అలానే biyyam అనేవి లక్ష్మీదేవితో సమానం, అన్నపూర్ణదేవితో సమానం. మనకు పురాణాల్లో చెప్పబడింది అంటే biyyam అంటే అన్నపూర్ణదేవితో సమానమని. అలాంటి బియ్యాన్ని ఎప్పుడూ కూడా వృధా చేయకూడదు. అన్నాన్ని వండటం, పారవే పాడేయటం, అలానే కాళ్ళ కింద బియ్యాన్ని వేసి తొక్కటం ఇలాంటివి అస్సలు కూడా చేయకూడదు. ఎప్పుడూ కూడా బియ్యాన్ని చాలా అంటే పద్ధతిగా ఉంచుకోవాలి. అంటే బియ్యాన్ని కాళ్ళ కింద పడనివ్వకూడదు. బియ్యాన్ని సరి అయినటువంటి దిశలో పెట్టాలి. biyyam డబ్బా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. biyyam డబ్బా ఎంత పరిశుభ్రంగా ఉంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అంత త్వరగా వస్తుంది అని చెప్పుకోవచ్చు. biyyam డబ్బా పరిశుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. అలా biyyam డబ్బా పరిశుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. అంతేకాకుండా అమ్మవారి అనుగ్రహం కూడా ఎల్లవేళలా మనకు కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్రాల నుండి కూడా విముక్తిని పొందుతాము. ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఉంటే కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అంతేకాదు, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు తొలగిపోయి మనకు ఎప్పటికీ కూడా ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది లేకుండా ఉంటుంది. ధన ధాన్యాలు, సిరి సంపదలు, అష్ట ఐశ్వర్యాలు ఎప్పుడూ కూడా మన వెంటే ఉంటాయి అని చెప్పుకోవచ్చు.
ఇలా అనేక రకాల సమస్యలను తొలగించి మన సంపదను పెంచేటటువంటి ఎంతో పవిత్రమైనటువంటి రోజు ఈ amavasya అనేది. ఈ amavasya రోజున మర్చిపోకుండా కొన్ని చిన్న చిన్న నియమాలను పాటించాలి. గోర్లను అస్సలు కట్ చేసుకోకూడదు. మన శాస్త్రాల ప్రకారం, పురాణాల ప్రకారం చూసుకున్న amavasya రోజుల్లో గోర్లను కట్ చేసుకోవటం, జుట్టు కట్ చేయటం వంటివి అస్సలు కూడా చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది అస్సలు ఉండదు అని చెప్పుకోవచ్చు. అందువల్ల గోర్లు, జుట్టు వంటివి ఆ ఎట్టి పరిస్థితుల్లో కూడా కట్ చేసుకోకూడదు. అలానే ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున చింతపండు, బెల్లము ఇలాంటి లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులను ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే అవి లక్ష్మీప్రదమైనటువంటివి. వాటిని ఎవరికైనా ఇస్తే లక్ష్మీదేవి లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోవడం జరుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. కనుక అలాంటి వాటిని ఎవరికీ కూడా ఇవ్వకూడదు. ఎవరికైనా ఇస్తే కష్టాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. అంటే మన ఇంట్లో ఉండే లక్ష్మీదేవి వెళ్ళిపోవటం జరుగుతుంది. కనుక లక్ష్మీదేవి ఇంట్లోనే ఎప్పుడూ కూడా ఉండాలి అన్నా, ఆర్థికంగా కష్టాలు సమస్యలు అనేవి లేకుండా ఉండాలి అన్నా, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అన్నా హండ్రెడ్ పర్సెంట్ కూడా మనం ఈ నియమాలను పాటించాలి. అలానే amavasya రోజుల్లో నదీ స్నానం ఆచరించాలి అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఎందుకంటే amavasya అనేది పవిత్రమైనటువంటిది. amavasya రోజుల్లో నదిలో స్నానం ఆచరించటం వల్ల సమస్యలు తొలగిపోతాయి. amavasya రోజుల్లో నదిలో స్నానం ఆచరించడం వల్ల ఏ రకమైనటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. ఎందుకంటే ఈ రోజున అంటే amavasya రోజుల్లో సకల దేవతలు, పితృదేవతలతో పాటు మనకు అంటే ముక్కోటి దేవతలు కూడా నదిలో స్నానం ఆచరిస్తారు అని శాస్త్రవచనం. అందువల్ల ఆ పుణ్యనదిలో మనం కూడా స్నానం ఆచరించటం వల్ల మనకుండే దోషాలు తొలగిపోతాయని పెద్దలు చెబుతూ ఉన్నారు. ఇలా అనేక రకాల సమస్యలను తొలగించుకొని, మన చుట్టూ ఉండే దరిద్రాలను తొలగించుకొని, కష్టాలను తొలగించుకొని, మనం తెలుసో తెలియకో చేసిన పుణ్యాలను తొలగించుకోవాలి అంటే ఈ యొక్క ashada amavasya రోజున నది స్నానం చేయాలి. ఒకవేళ నదిలో స్నానం చేయటం వీలు కాకపోతే, అందరికీ నదిలో స్నానం చేయటం వీలు కాదు కాబట్టి నదిలో స్నానం చేయటం వీలు కాకపోతే ఇంట్లోనే స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు వేసుకొని రెండు పాల చుక్కలను వేసుకుంటే ఆ నీరు పవిత్రంగా మారిపోతుంది. అందువల్ల మన సమస్యలు ఉండవు, కష్టాలు కూడా ఉండవు. కనుక ఈ పవిత్రమైనటువంటి రోజున ఇంట్లోనే స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా కూడా కొంచెం పసుపుని వేసుకొని చేయాలి. ఇలా చేయటం వల్ల దరిద్ర బాధలు హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. అలానే మనకు సంపద అనేది దూసుకు వస్తుంది. సకల దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది కలుగుతుంది. కనుక ఈ పవిత్రమైనటువంటి ashada amavasya రోజున స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు, రెండు పాల చుక్కలను వేసుకొని స్నానం ఆచరించాలి. ఇక biyyam అంటే పేదవారికి కొన్ని దానం చేయటానికి కూడా పెట్టుకోవాలంటే మనకు ఖచ్చితంగా కూడా amavasya రోజుల్లో అన్నదానం చేయాలి. అన్నదానం చేయటం వల్ల ఏ రకమైనటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. అన్నదానం కావచ్చు, వస్త్రదానం కావచ్చు, డబ్బు దానం కావచ్చు. ఇలా చేయటం వల్ల సమస్యలు తొలగిపోతాయి. ఇక అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం వంటివి ఒక్క రూపాయి దానం చేసినా ఎంతో పుణ్యం కలుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లు అయితే ఈ amavasya రోజున ఎవరికైనా సరే ఒక కేజీ వరకు బియ్యాన్ని దానం చేయండి. నిరు పేదవారు ఉంటారు కదా, చాలా పేదరికంలో ఉండేవారు, అలాంటి వారికి biyyam దానం చేయటం వల్ల మంచి ఫలితం అయితే వస్తుంది. అలానే ఈ amavasya రోజున మనం ఎలాంటి పరిహారం చేసినా చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. ఇక బియ్యాన్ని దానం చేసిన తర్వాత biyyam dabbalo idi veyyandi. ఖచ్చితంగా కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. నిజానికి మీకు లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవి అనుగ్రహం కలుగుతుంది. నరదృష్టి వల్ల డబ్బు చేతిలో నిలవకపోయినా మన ఇంట్లో ధనం ఉండదు, ధాన్యం ఉండదు. అంటే చేతిలో డబ్బు ఉంటేనే పుష్కలంగా ధాన్యం ఉంటుంది. కాబట్టి మనకు డబ్బుకి అలానే బియ్యానికి లోటు లేకుండా ఉండాలి అన్న biyyam dabbalo idi వెయ్యాలి. biyyam అనేవి చాలా పవిత్రమైనటువంటివి కనుక biyyam dabbalo ఇది వేయటం వల్ల ఖచ్చితంగా కూడా సమస్యలు తొలగిపోతాయి. ఇక ఈ యొక్క amavasya అనేది ఆషాఢ మాసంలో వస్తుంది. ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఆషాఢ మాసంలో వచ్చినటువంటి అమావాస్యకి చాలా శక్తులు ఉంటాయి. ఆ రోజున దృష్టి తీసిన ఇంటికి కూడా దృష్టి ఎక్కువగా తగులుతూ ఉంటుంది. ఇక ఆ యొక్క amavasya రోజున ఇంటికి ఇంటి గుమ్మానికి నిమ్మకాయతో దృష్టిని తీయటం, ఉప్పు నీళ్లతో దృష్టిని తీయటం, ఇంటి గుమ్మానికి ఎర్రటి వస్త్రంలో ఒక బూడిద గుమ్మడికాయను కట్టటం వంటివి చేయాలి. అలా చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహం అనేది లభించి కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలానే అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఏ రకమైనటువంటి సమస్యలు కూడా లేకుండా ఉంటుంది. కష్టాలు, సమస్యలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. ఇక అదేవిధంగా నెగిటివ్ శక్తులు ఎప్పుడైతే మన చుట్టూ ఉండేవి తొలగిపోతాయో అప్పుడే మనకు మంచి ఫలితం అనేది వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతేనే అదృష్టం కలిసి వస్తుంది. కనుక ఈ యొక్క నెగిటివ్ శక్తులు, నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అంటే తప్పకుండా biyyam dabbalo ఈ ashada amavasya రోజున ఇది ఒక్కటి వేయండి. ఇక అది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక తెల్లటి ఒక క్లాత్ని తీసుకోండి. ఆ తెల్లటి క్లాతులో తొమ్మిది వక్కలు వేయండి. తొమ్మిది వక్కలను తెల్లటి క్లాతులో వేసిన తర్వాత అందులోనే కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అలానే కొంచెం అంటే ఒక పువ్వుతో పువ్వుతో ఉండేటి లవంగాలను మాత్రమే తీసుకోండి. పువ్వులో పువ్వుతో ఉండేటటువంటి లవంగాలను తీసుకొని ఆ లవంగాలలో అంటే లవంగాలను ఐదు తీసుకొని ఆ లవంగాలను తప్పకుండా కూడా ఆ తెల్లటి వస్త్రంలో వేసి పచ్చ కర్పూరాన్ని కూడా వేయాలి. అలా వేసిన తర్వాత దానిని చిన్న మూటలాగా కట్టి ఆ మూటను తప్పకుండా కూడా ఆ లక్ష్మీదేవి పటం ముందు పెట్టి నమస్కరించుకొని మీ ఇంట్లో ధనానికి ధాన్యానికి లోటు ఉండకుండా ఉండాలి అని లక్ష్మీదేవిని వేడుకొని ఆ మూటను biyyam dabbalo veyyandi. ఇక అలా వేసిన తర్వాత మీ కష్టాలు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా మీకు ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా ఎంతో పవిత్రమైనటువంటి రోజున biyyam dabbalo ఏది వెయ్యాలి అని. ఇలా వేసిన తర్వాత పదిహేను రోజుల పాటు దానిని అలా ఉంచండి. ఆ బియ్యాన్ని వాడుకోవచ్చు అంటే తప్పకుండా వంటకు వాడుకోవచ్చు. తర్వాత పదిహేను రోజులు అయ్యాక ఆ మూటను తీసి ఏదైనా దేవాలయంలో చెట్టుకి కట్టడం కానీ చెట్టు కింద పెట్టడం కానీ చేయాలి. అలా చేస్తే సమస్యలు ఉండవు, కష్టాలు ఉండవు, దరిద్ర బాధలు కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా పవిత్రమైనటువంటి రోజున biyyam dabbalo ఏది వెయ్యాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.